చాలామంది చాలాసార్లు బ్యాంకు అంటే ఒక నమ్మకంగా ఉంటారు. నాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలా సంఘటనలు జరిగాయి ఇటువంటి. బ్యాంక్ సీల్ కట్ట, అందులో నుంచి డబ్బులు తక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి పది లేదా ఇరవై నోట్లు కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఐదు వందల రూపాయల నోట్ల కట్ట ఒకటి అంటే మనకు యాభై వేల రూపాయలు ఉంటుంది. అందులో ఇరవై నోట్లు తగ్గాయి అంటే దాదాపు పదివేలు తగ్గిపోయింది. అంటే నలభై వేల రూపాయలు మాత్రమే మన చేతికి వస్తుంది. ఇది ఎంత అన్యాయంగా ఉంటుందో చూడండి. ఇంకా కొంతమంది, నాకు తెలిసినటువంటి ఒక రైతు ఈ విధంగా మోసపోయాడు. బ్యాంకులో ఉన్న సీల్ కట్ట కదా అని చెప్పేసి అతను తీసుకొని వచ్చాడు. అతను ఒకరికి అప్పు కట్టాల్సింటే అతని చేతికి ఇచ్చాడు. అతను ఈ నోట్లన్నీ ఎంచితే దాదాపుగా ఎనిమిది నోట్లు తక్కువ ఉన్నాయి. కేవలం నలభై రెండు నోట్లు మాత్రమే ఉన్నాయన్నమాట. బ్యాంకు వాళ్ళు సీలు వేసినటువంటి కట్ట అలాగే ఉంది, అందులో ఎటువంటి తేడాను లేదు. నాకు అప్పుడు అర్థం కాలేదు, ఎలా మోసం జరిగింది, బ్యాంకు వాళ్ళే మోసం చేస్తున్నారా అని. ఇక్కడ మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, బ్యాంకు వాళ్ళు నోట్లని ఎంచేది మిషన్లతో ఎంచుతారు. మనుషులు మోసం చేయొచ్చు కానీ మిషన్ మోసం చేయొచ్చు కదా. నాకు ఇది చూసిన తర్వాత అర్థమైంది చూడండి, ఎంత చాకచక్యంగా జస్ట్ ఒక పెన్ను సహాయంతో ఆ సీల్ ఏమాత్రం డ్యామేజ్ కాకోకుండా నోట్లు లేపేస్తున్నారో చూడండి. ఇంకా ఎన్నెన్ని ఇటువంటి దుర్మార్గమైనటువంటి టెక్నికల్ కనుక్కున్నారో ఏమో అర్థం కావడం లేదు. ఇవన్నీ ఎవరు చేసే అవకాశం ఉంటుంది అంటే దాదాపుగా బ్యాంక్ ఉద్యోగస్తులు మాత్రమే చేసే అవకాశం ఉంటుంది ఇటువంటి పనులు. ఎందుకంటే బ్యాంక్ ఉద్యోగస్తులు ఇలా మార్చొచ్చు, వాళ్ళకి కావలసినంత టైం ఉంటుంది. కాబట్టి మీరు ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా బ్యాంకు వాళ్ళు సీల్ కట్టించినా కూడా ఏ కొంప మునిగిపోయింది ఏం లేదు, ఒక రెండు నిమిషాలే కదా, మహా అయితే అక్కడే ఎంచుకోండి. మీరు అక్కడే కనుక కౌంట్ చేశారు అనుకోండి, ఆ నోట్లు తక్కువ ఉంటే మనం అక్కడే చెప్పొచ్చు, మనకు వాళ్ళు సరి చేస్తారు. లేదు వాళ్ళు మేము సరి చేయము అంటే కూడాను సీసీ కెమెరాలు ఉంటాయి, వాటిని తీపిచ్చినా సరిపోతుంది. మనం గేటు దాటాము అనుకోండి ఒక్కసారి బ్యాంకుని, ఇంకా ఇంకా బ్యాంకు వాళ్ళకు సంబంధం ఉండదు. దీనిపైన మీరందరూ జాగ్రత్తగా ఉండండి.